ఈరోజు మన జర్నీ వచ్చినప్పటికీ ద్వారకా తిరుమల మొత్తం ఫ్యామిలీ అందరూ కలిసి వెళ్ళాం. ఇది వచ్చినప్పటికి భీమవరానికి సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉందన్నమాట. మేము భీమవరం నుంచి స్టార్ట్ అయ్యాం. సో ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ ద్వారకా తిరుమల ట్రాన్స్పోర్ట్ వచ్చినప్పటికీ మనకి ఆర్టీసీ తిరుగుతుంది, గవర్నమెంట్ ఆర్టీసీ. మనకి ట్రైన్లో రావాలనుకుంటే కనుక భీమడోలు వరకు ట్రైన్ ఉంటుంది. ఇది ఏలూరు జిల్లాలోకి వస్తుందన్నమాట. భీమడోలు నుండి మళ్ళీ మనం నార్మల్ ట్రాన్స్పోర్ట్ ఆటోస్ కానీ బస్సెస్ కానీ తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఈరోజు మా ఫ్యామిలీ మొత్తం కూడా ద్వారకా తిరుమల బైక్స్ మీదే వెళ్ళిపోయాం. మా ఫాదర్, మదరు, అలాగే నా వైఫ్, నా ఇద్దరు పిల్లలతో పాటు వెళ్ళడం జరిగింది. సో యూజువల్గా ఏంటంటే పెద్ద తిరుపతిలో మొక్కులు ఏ ఉన్నా కూడా అవి మనం ఇక్కడ కూడా చెల్లించుకోవచ్చు అంట. అంటే యూజువల్గా ఎవరికైనా హెల్త్ బాగాలేదు, అంత దూరం ట్రావెల్ చేయలేదన్న వాళ్ళు, లేదంటే ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయలేదన్న వాళ్ళు, ఆ పెద్ద తిరుపతిలో ఏదైతే మొక్కులు మొక్కుకున్నామో ఆ మొక్కులు మనం ఎక్కడ చెల్లించుకున్నా కూడా అదే పుణ్యంగా అదే ఫలితం దక్కుతుందని ఒక నమ్మకం. సో ముందు మేము రాగానే కూడా మా మొక్కులు ఏ అయితే ఉన్నాయో అవి చెల్లించేసి సో దేవుని దర్శనానికి అయితే బయలుదేరాం. అంటే మొక్కులు చెల్లించిన దగ్గరికి దానికి ఒక ఒక టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. సో అక్కడి నుంచి మేము చెల్లించడానికి వెళ్ళాం. ముందు ద్వారకా తిరుమల ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఎక్కడా కూడా గర్భగుడిలో రెండు విగ్రహాలు ఉండవంట. ఒక్క ద్వారకా తిరుమలలోనే రెండు విగ్రహాలు ఉంటాయి. ఒకటేమో సంపూర్ణ విగ్రహం, అలాగే ఇంకొకటేమో అర్ధ విగ్రహం ఉంటుంది. యాక్చువల్ దీని స్టోరీ వచ్చినప్పటికీ పూర్వం ద్వారకా అనే ఒక మహర్షి విష్ణు దర్శనం కోసం ఘోర తపస్సు చేస్తాడు. తపస్సుకు మెచ్చిన విష్ణుమూర్తి దర్శనం ఇచ్చి తన వాల్మీకంలో ఉన్నట్టు చెప్పడం జరుగుతుంది. ఆ ముని చెక్ చేసుకున్నప్పుడు వాల్మీకంలో స్వామి అర్ధ విగ్రహం స్వయంభూ కనిపిస్తుంది అన్నమాట, వెంకటేశ్వర స్వామిది. మిగిలిన అర్ధ భాగం ఏదైతే ఉందో మన పురాణాల ప్రకారం ఏంటంటే బలిచక్రవర్తి పాతాళ లోకంలో బలిచక్రవర్తి పూజిస్తూ ఉంటాడని చెప్పి మన పురాణాల్లో ఉండడం జరిగింది. సో ఏదైతే స్వామి అర్ధభాగం ఈ మునికి దొరికిందో దాన్ని తీసుకొని గుళ్ళో పెట్టడం జరిగింది. సో బట్ ఏంటంటే రామానుజాచార్యులు భక్తులకి సంపూర్ణ దర్శనం ఉండాలి స్వామిది అనే ఉద్దేశంతో రామానుజాచార్యులు ఏం చేస్తారంటే ఒక ఫుల్ కంప్లీట్ విగ్రహాన్ని కూడా తయారు చేయించి ఆ అర్ధ విగ్రహం వెనకాల ఈ స్వామివారి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠ ప్రతిష్ఠించడం జరిగింది. సో యాక్చువల్ స్టోరీ మనకి గర్భగుడిలో ద్వారకా తిరుమలలో రెండు విగ్రహాలు కనబడడానికి ఇదే కారణం. లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్లో మాత్రం గుడి మాత్రం బాగా డెవలప్ చేశారు. అంటే ఇంతవరకు ఉండేది కాదు, ఇదంతా కూడా మనకి బాగా ఎక్స్టెన్షన్ చేసి మొత్తం కింద ఎక్కడ మట్టి అవ్వకుండా మొత్తం ఇవన్నీ చేశారన్నమాట. మనకి కింద కూడా టైల్స్ టైప్లో ఉంటాయి కదా మన ఫుట్పాత్ దగ్గర, అది వేయడం. ఇప్పుడు మాకు కనిపించేది కూడా ఎక్స్టెన్షన్ చేశారు. ఇక్కడ మనకి షాప్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చినప్పుడు ఏంటంటే స్వామివారి చరిత్ర గురించి, అలాగే ఏంటంటే ప్రసాదాలు, అలాగే మనకి ఇవన్నీ కూడా అక్కడ అమ్మడం జరుగుతుంది స్వామివారికి సంబంధించింది. అలాగే ఈ ఆర్చ్ కనిపిస్తుంది కదా, సేమ్ ఇదే ఆర్చ్ ఈ ఐరన్ ఫ్రేమ్ తర్వాత కూడా అది ఎక్స్టెన్షన్ చేస్తారు, ఎదర వరకు చేస్తారు. మనకి ఇక్కడ ఏంటంటే దర్శనం అయ్యాక మనకి ఇక్కడ కొంచెం కూర్చోవడానికి, అలాగే గుళ్ళో చాలామంది పెళ్ళిళ్ళు చేసుకోవాలి, పెళ్ళిళ్ళు గుళ్ళో పెళ్లి చేసుకుంటారు కదా, చిన్న తిరుపతిలో పెళ్ళని, అది ఈ ప్లేస్లో కూడా చేసుకుంటారు. అంటే ఫంక్షన్ హాల్స్ కూడా ఉంటాయి విడిగా, అవి కొండ కింద ఉంటాయి. మన గుడి దగ్గర ఆ దాని దగ్గర చేసుకున్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఆల్రెడీ మేము వెళ్ళే టైం కూడా ఇక్కడ పెళ్ళి అయితే జరుగుతుంది. సో మనకేంటంటే ఇక్కడ పెళ్ళిళ్ళు జరిగితే అలాగే బారసాలని, ఇంకా మన అన్న అన్నప్రాసన ఇవన్నీ చేస్తారు కదా, ఇవన్నీ కూడా ఈ ప్లేస్లోనే ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. సేమ్ ఇది ఇలాంటిదే ఆ పక్కన కూడా కట్టడం జరిగింది, మళ్ళీ ఎదరకు కూడా చే పెట్టడం కూడా జరిగింది. సో ఇదే కూడా మనకి గోపురం ఎంట్రన్స్లోకి వచ్చాం. సో దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. యాక్చువల్గా ఏంటంటే లోపలికి మనకి మొబైల్స్ అవి అలౌ చేయరు. సో దానివల్ల ఏంటంటే మేము ఫోన్స్ అవి అక్కడ మనకి ఫోన్స్ పెట్టుకోవడానికి ఉంటుంది. ఒక టెన్ రూపీస్ ఎంతో తీసుకుంటారు ఫోన్కి వచ్చి. అక్కడ డిపాజిట్ చేసి మనం గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాక నేను ఈ వీడియో తీసుకొని తీయడం జరిగింది. మొత్తం ఆ గోపురంలో మన వైఫ్ని షూట్ చేయమని చెప్తున్నాను. బట్ ఏంటంటే నాకు ఈ ఈ రోజు ఈ వీడియో చేసేటప్పుడు నాకు ఒకటి అనిపించింది, యాక్చువల్గా మీతో కూడా షేర్ చేసుకోవాలనిపిస్తుంది. ఏంటంటే ఈ గుడికి నేను చాలాసార్లు వచ్చాను చిన్నప్పటి నుండి. ఒక నేను నాకు తెలిసి అరౌండ్ ఒక సిక్స్టీ టు సెవెంటీ టైమ్స్ వచ్చి ఉంటానేమో. ఎప్పుడూ కూడా నేను రావడం, దర్శించుకోవడం, వెళ్ళిపోవడం తప్ప యాక్చువల్గా గుడి ఏంటి, దా దాని చరిత్ర ఏంటంటే మనం ఎప్పుడు తెలుసుకోం. యూజువల్గా మన హిందూస్లో అందరిలో ఇదే ఉంటుంది మ్యాక్సిమం, ఎవరో ఒకరో ఇద్దరు ఉంటారు ఉంటారు తప్ప మెజారిటీ తెలీదు. నేను ఒక సిక్స్టీ టు సెవెంటీ టైమ్స్ వచ్చాను నా చిన్నప్పటి నుంచి. అరౌండ్ నాకు ఒక సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ నేను తిరుమల రావడం జరుగుతుంది, ఇవన్నీ చూ చూడడం కూడా జరుగుతుంది. బట్ ఎప్పుడూ కూడా నాకు గుడి స్టోరీ అని నాకు ఎప్పుడూ తెలియదు. బట్ ఈరోజు నేను వీడియో చేయడానికి చెక్ చేసుకున్నప్పుడు నాకు తెలిసింది ఇలా రెండు విగ్రహాలు, దాని స్టోరీ ఇది, ఇవన్నీ విషయాలు కూడా. సేమ్ ఇదే మనం ప్రతి మన మనలో ఉన్న ప్రతి ఒక్కరిలో ఇదే జరుగుతుంది. యూజువల్గా మనకి వేరే చూసుకోండి, వాళ్ళు ఎప్పుడూ కూడా సండే, ఇప్పుడు సపోజ్ క్రిస్టియన్స్ ఉన్నారంటే ఖచ్చితంగా బైబిల్ చదువుతారు, వాళ్ళు ప్రతి సండే చర్చికి వెళ్తారు. ఇంకా సండే వాళ్ళకి ఎంత పెద్ద పని ఉన్నా కూడా పక్కన పెడతారు, ముందు వాళ్ళ గ్రంథంలో చదువుతారు ఏదైతే ఉందో అది. ముస్లిమ్స్ అయితే ఖురాన్ చదువుకుంటారు. బట్ మనలో ఎంతమంది భగవద్గీత చదువుతున్నాం? ఈవెన్ నేను కూడా చదవట్లే. నేను ఎప్పుడో లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ చదువుదాం అనే ఉద్దేశంతో భగవద్గీత తీసుకున్నా, బట్ ఈ రోజుకి నేను చదవలేదు. అంటే ఎంతలా మనం మారిపోతున్నాం చూడండి. యూజువల్గా కూడా హైలైట్ ఏంటంటే హిందూస్గా ఉన్నప్పుడు ముట్టుకున్న వాళ్ళు ఎప్పుడైతే కన్వర్ట్ అవుతున్నారో, కన్వర్ట్ అయ్యాక వాళ్ళు ప్రతి సండే చదువుతున్నారు.
పైగా ఇంకా ఏంటంటే నాకు హిందుత్వంలో నాకు ఆ గొప్పతనం తెలియలేదు, ఇక్కడ తెలుస్తుంది. అసలు నువ్వు నీ ధర్మంలో ఉన్నప్పుడు నువ్వు చదవకుండా చేయకుండా ఉండి వేరే దాంట్లోకి వెళ్ళి గొప్పతనం గురించి మాట్లాడుతున్నావు అంటే మనం చూసుకోవాలి మనం ఎంత దారుణంగా ఉన్నాం అంటే. మీరు ఎవరు తప్పుగా అనుకోవద్దు, నేను ఎవరిని కూడా జడ్జ్ చేయటం ఏమంటలా. అందుకే నేను నా గురించి చెప్తున్నాను. ఈవెన్ నేను చదవాలని తీసుకున్నాను కూడా నేనే చదవలేదు. అంటే మనలో చాలా చేంజ్ రావాలనే ఉద్దేశంతో నేను ఈ మాట అనడం జరిగింది, ఎవరిని హర్ట్ చేయాలని కాదు. ఎనివే మాకు దర్శనం అవడం జరిగింది. దర్శనం కంప్లీట్ చేసుకొని ఇంకా మనకి ఇక్కడే అన్నదానం చేస్తారన్నమాట. అది మనకి కొంచెం దగ్గరలోనే ఉంటుంది. అది కూడా వేరే బిల్డింగ్. ఇదంతా కూడా ప్రతిదీ కూడా బ్లాక్స్ వైజ్ డివైడ్ చేశారు. సో ఆ వెళ్ళే దారిలో మనకి యాక్చువల్గా గుడి ఎంట్రన్స్లో ఈ గోశాల కనిపిస్తుంది. సో ఒకసారి అదంతా చూసుకొని వెళ్దాం అన్న ఉద్దేశంతో ఒకసారి అక్కడ కృష్ణుడు ఇవన్నీ ఉంటారు కదా, సో దర్శించుకొని ఆ తర్వాత అక్కడికి వెళ్దాం అన్న ఉద్దేశంతో పిల్లల్ని తీసుకొని ఒక రౌండ్ వేసి వెళ్తాం. అంటే మనకి మన ఇంట్రెస్ట్ మాట, ఎవరైనా కూడా ఇక్కడ డొనేట్ చేయొచ్చు అనుకుంటే డొనేట్ చేయొచ్చు. లైక్ చాలామంది కూడా వాళ్ళు కోరుకున్న కోరికలు తీరినప్పుడు కొంతమంది గోదానం చేయడం కానీ, లేదంటే ఈ గోవుల్ని ఫీడ్ చేయడానికి మనం అక్కడ కొంత అమౌంట్ అనేది పే చేసుకోవచ్చు. ఈ ఎంట్రన్స్లో కూడా మనకి అవైలబిలిటీ ఉంటారన్నమాట, అక్కడ బుక్ పెట్టుకుని ఉంటారు. సో మనం గో గోదానం చేయొచ్చు, లేదంటే ఆ గోవులకి మనం ఏమైనా ఫుడ్ అంటే అట్లా గ్రాస్ కానీ ఇంకా ఉంటాయి కదా, అవన్నీ పెట్టడానికి కూడా చేయొచ్చు. సో ఎవరు ఓన్ ఇంట్రెస్ట్.
సైలెంట్ కూర్చున్నాను మరి.
సో చాలామంది చేస్తూ ఉంటారు కూడా. సో అక్కడ కంప్లీట్ అయ్యాక ఇంకా భోజనం కోసమని ఇంకా అన్నదానం పెట్టడానికి ఏదో ఒక సత్రం కింద ఉందన్నమాట. ఇంకా అక్కడికి వచ్చాం. ఇదంతా కూడా మొత్తం అంతా ఫుల్లీ ఒక ఆర్గనైజ్డ్గా ఉందన్నమాట ఇక్కడ ద్వారకా తిరుమల కూడా. ఎందుకంటే ఎంత పెద్ద క్రౌడ్ వచ్చినా కూడా అది మేనేజ్ చేసుకునే విధంగా ఇది ఒక దగ్గర దగ్గర ఒక సెవెన్ ఫ్లోర్స్ ఎంత ఫ్లోర్స్ ఉన్నాయి. సో ప్రతి ఫ్లోర్లో అన్నమాట. నార్మల్ డేస్లో ఏంటంటే ఒకటి రెండు ఫ్లోర్స్కి పరిమితం అవుతుంది, అంటే జనం బట్టి. ఎక్కువ మంది జనం వస్తే కనుక అన్ని ఫ్లోర్ యూస్ చేసుకుంటారు. కానీ ఫుడ్ మాత్రం ఎంతైనా గుడిలో వచ్చిన టేస్ట్ మనకి ఇంట్లో రాదు. మనం ఎంత బాగా వండుకొని ఏమో చేసుకుని గుళ్ళో మన ప్రతి గుడి దగ్గర ఉన్న పులిహోర మన ఇంటి దగ్గర ఎంత ఎన్ని ఇంగ్రీడియంట్స్ వేసినా కూడా అది రాదు. సో అనేవి మేము అది కంప్లీట్ చేసుకున్నాం. ఫుడ్ తినేసాక ఇంకా మళ్ళీ ఇంకా ఇంటికి స్టార్ట్ అవ్వాలి కదా. ఒకసారి మళ్ళీ ద్వారకా పైనుంచి యాక్చువల్గా మనం వెళ్ళాం కదా, భోజనం శాలకి వెళ్ళాం కదా, అక్కడి నుంచి వచ్చినప్పుడు ఇది దారి అన్నమాట. సో ఇదంతా కూడా కొండపైన మాట పార్కింగ్ ఇవన్నిట్లు కూడా. అంటే మనకి పర్ డే వచ్చినప్పటికి మనకి తక్కువలో తక్కువ వేసుకున్న ఒక ఒక ట్వెల్వ్ థౌజండ్ థర్టీన్ థౌజండ్ వరకు వస్తూ ఉంటారు.
నీ కొడుకు
అదే స్పెషల్ డేస్ ఉంటాయి కదా, కొన్ని ఏకాదశి అని ఇలా ఉంటాయి కదండి, అలాంటప్పుడు అయితే ఇంకా ఎక్కువ మాట.
బండి ఆపకూడదు బాబాయ్.
అంటే పెద్ద తిరుపతి అంత స్ట్రెంత్ కాకపోవచ్చు కానీ ఇప్పుడు ఒక రోజుకి వచ్చినప్పటికి తక్కువలో తక్కువ ఒక పది నుంచి పదిహేను వేల వరకు మనకి ఇక్కడ భక్తులు రావడం జరుగుతుంది.
వక్కలు అవి అటుకుల్లో పెట్టేవరా?
ఫైనల్గా దర్శనం కంప్లీట్ చేసుకొని ఇంటికి బయలుదేరాం.
తాంబూలం ఇచ్చినప్పుడు.
అయితే మనకి వెళ్ళే దారిలో కూడా ఈ గుడి దగ్గరలో ఉన్న ప్రాంతంలో అన్నీ కూడా తోటలు ఎక్కువ ఉన్నాయి. అంటే ఒక్కలకు సంబంధించింది కానీ, అరటి తోట కానీ, నిమ్మ తోట కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ దాటుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరాం. చెప్పాం కదా మేము around seventy five kilometres distance అండి. అన్నట్టు మర్చిపోయాను, యాక్చువల్గా ద్వారకా తిరుమలకి ఆ పేరు రావడానికి కారణం ఏంటంటే, యాక్చువల్గా ఎవరైతే ఆ స్వయంభూ వెంకటేశ్వరుని అర్ధ విగ్రహం కనుక్కున్నారో ఆ స్వామి పేరు ద్వారకా కాబట్టి ఆ ముని పేరు. సో ఆయన పేరుతో కలిపి ద్వారకా తిరుమల అనే పేరు మనకి ఈ ఈ ప్రదేశానికి రావడం జరిగింది. ఓకే, ఫైనల్లీ నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను బెస్ట్ వీడియోస్ రావడానికి, అలాగే మన ధర్మం గురించి నాకు తెలిసిన విషయాలు మీకు షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో నేను ఇలా చేయడానికి మీ సపోర్ట్ అనేది నాకు కంపల్సరీ అవసరం కాబట్టి please do like, share and subscribe. Thank you. నా వీడియో నచ్చితే కనుక.